కాళేశ్వరం కమిషన్ గురించి బీఆర్ఎస్ లాయర్లు ఏం మాట్లాడతారు, వాళ్ళు ఏం చెప్తే అదే మాట్లాడతారు. భారీ వర్షాలతోనే మేడిగడ్డ కుంగింది, అది డిజైన్లు ఇంజనీరింగ్ వైఫల్యం కాదు, హైకోర్టులో కేసీఆర్ హరీష్ రావు తరపు వాదనలు. వీళ్ళు ఇంతకుముందు ఏం చెప్పారంటే ప్రెస్ మీట్లల్లా అక్కడ కూలింది లేదు, ఏం లేదు, చిన్నగా నెర్రెలు పట్టింది, దానికే కూలింది కూలింది అని ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళే మాట్లాడతారు. ఇంకొకసారి ఏం చేస్తాడు ఆ బోడా ఎక్స్పాన్షన్ జాయింట్ దాన్ని కూడా కూలిందంటారా అని ఎకిలి నవ్వులు నవ్విండు. మరి ఇప్పుడు కోట్ల మరి గీదెందుకు మాట్లాడుతున్నారు, ఆ కుంగింది అని చెప్పేసి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? మరి మీరు ప్రెస్ మీట్లలో పెట్టేటప్పుడేమో ఒక మాట ప్రెస్ మీట్లల్లో, ఇక్కడ కోర్టులకు వచ్చేసరికి ఒక మాట. ఇప్పుడు ఇంజనీర్ వైఫల్యం కాదు, అది డిజైన్లది కాదు. మరి మేడిగడ్డ డిజైన్ ఎందుకు మార్చిర్రు? వాళ్ళ వైఫల్యం కాదు, డిజైన్ మార్చిర్రు, అది మీ వైఫల్యం. మీరు చెప్పినట్టు చేయాలి, మీరు కదా బిల్లులు రిలీజ్ చేసేది. అది మీకు నచ్చినట్టు అంచనా వ్యయం పెంచుకుంటా నచ్చినట్టు ఆడిందే ఆట పాడిందే పాట, ఇక మమ్మల్ని ఎదుర్కొనే శక్తి ఎవరికి లేదు అని అనుకొని ఎగిరెగిరి ఆడిరు. ఎంత ఎగిరినా లాస్ట్కు దొరికితిరి. ఇప్పుడేమో ఈ రకంగా మాట్లాడుతున్నారు. ఏంది ఇంజనీర్లను కూడా మా బెదిరించి మరి కలెక్టర్లని ఇంజనీర్లని ఎవ్వరు ఎదురు మాట్లాడకుండా ఒక నియంత, ఎట్లా అంటే నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ జాన్ ఉల్ ఉన్నాడు కదా, సేమ్ ఆ టైపు పరిపాలన చేయాలని చూసినావు. కమిషన్ రిపోర్ట్ రద్దు చేయాలని, తుది తీర్పు కంటే ముందు తమపై చర్యలు తీసుకోకుండా చూడాలని వినతి. ఇక పడుతున్నది. ఇక వీళ్ళు అసెంబ్లీలో చర్చించిన తర్వాత ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే చర్చల తర్వాత మేము ఏ చర్యలు తీసుకోవాలనేది తర్వాత తీసుకుంటామంటే ఇక అరెస్టుల భయం మొదలైంది, లాగులు తడుస్తున్నాయి. చేసే తప్పులు చేసి మళ్ళీ మేము చేయలేదని మళ్ళీ కోర్టుకు ఎక్కడం, అంచనా వ్యయం ఎంత, మీరు పెంచింది ఎంత, డిజైన్లు మార్చిర్రు, నానా రకాలుగా ఆడుకున్నారు. ఒక మన బొమ్మరిల్లు కట్టినట్టు కట్టిరు ఆ ప్రాజెక్టుని, అదో వింతైన ప్రాజెక్టు, దాని గురించి మళ్ళీ గొప్పలు చెప్పుకోవడం. మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళే బాంబులు పెట్టిర్రు ఏమంటాడు, కూలలేదని మీరే అంటారు, కాంగ్రెస్ వాళ్ళు బాంబులు పెట్టిర్రు అని అంటారు, ఎక్స్పెన్షన్ జాయింట్ అంటాడు, నెర్రెలు అంటాడు, గిత్త సిమెంట్ తీసుకొని మెత్తితే అయిపోద్ది అంటాడు మీ జోకర్ మల్లారెడ్డి. ఈ రకంగా మాట్లాడతారు. మీకు పొంతన లేదు. మీకు పరిపాలన అంటే పిల్లలాటలాగా అయిపోయి ఇష్టం వచ్చినట్టు పరిపాలించారు. అవగాహన లేదు, పరిపాలన అనుభవం లేదు, అవగాహన లేదు మీకు. వాస్తవానికి ఆ వచ్చిన తెలంగాణని కోతుల పాలైందన్నట్టు కోతులు కొండగలు వచ్చి మొత్తం కుక్కలు చింపిన విస్తరాకు చేసిర్రు, అప్పుల కుప్ప చేసి. మళ్ళీ మీదికెళ్ళి మేము మా తప్పు లేదు, ఇప్పుడు పైసలు ఉన్నాయి కదా, గంటకు లక్షల కోట్లు తీసుకునే లాయర్లను కూడా పెట్టుకుంటారు. ఎందుకంటే లక్షల కోట్లు సంపాదించారు. భారతదేశంలోనే అత్యంత సంపన్నుడు ఎవరంటే కేసీఆర్ కుటుంబం అని చెప్పుకునే అంత సంపాదించారు. ఒకప్పుడు జగన్ లక్ష కోట్లు లక్ష కోట్లు అన్నారు, అది ఎప్పుడో కనుమరుగు అయిపోయింది. ఇప్పుడు కేసీఆరే లక్షల కోట్లు, 1 లక్ష కూడా కాదు, లక్షల కోట్లు సంపాదించిండు. కమిషన్ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చిస్తాం, పిటిషనర్లు ఇద్దరు ఎమ్మెల్యేలే, వాళ్ళ వర్షన్ అసెంబ్లీలో చెప్పుకోవచ్చని వెల్లడి. ఇప్పుడు ఎవరు పిటిషనర్లు ఇద్దరు ఎవరు? అటు కేసీఆర్ అటు హరీష్, ఇద్దరు పిటిషన్ వేసిరు. వాళ్ళు ఇద్దరు ఎమ్మెల్యేలే కాబట్టి అసెంబ్లీలో చర్చ పెడదాం, అసెంబ్లీలోనే మాట్లాడరు అని చెప్పేసి చెప్తున్నారు. అసెంబ్లీకి వచ్చే ముఖమే లేదు ఫామ్ హౌస్లో దాచుకొని ఇప్పుడు హరీష్తోని మరి ఇది మీరు తప్పే చేయనప్పుడు చర్చకు రావాలి కదా, మరి కోర్టుకి ఎందుకు పోయారు? ఖచ్చితంగా దీని మీద ప్రజలు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ప్రజల కోరిక, వాళ్ళకు ఒక ఆకాంక్ష ఏంటంటే ఈ తెలంగాణని ఇంత దోసుకున్న దొంగని ఇంకా ఎన్నడు అరెస్ట్ చేస్తారు? అరెస్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎన్నడు తొందరగా అరెస్ట్ చేసి లోపలేస్తే తెలుస్తుంది, ఆ నొప్పి తెలుస్తుంది. యువతలోని అరెస్టులు చేసి అక్రమ కేసులు పెట్టి లోపల లేచి శునకానందం నయనానందం ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేశారు కదా. ఒకరికొకరిని అరెస్ట్ చేసి ఫోన్లు ట్యాపింగ్ చేసి భయపెట్టి బెదిరించి నానా రకాలుగా నియంత ఓ హిట్లరు చెప్పుకునేటట్టు కూడా లేకుండా అట్లా పరిపాలించారు. అటువంటి వాళ్ళని మిమ్మల్ని లోపలేసి ప్రజలు సంతోషపడాలని చూస్తున్నారు. అది ఎప్పుడు జరుగుతుందని వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. రాజకీయ కక్ష కాదు ఇది. అవినీతి చేసిండు కాబట్టి దొరికిండు, దొంగ దొరికిండు, పట్టవాటి లక్షల కోట్ల దొంగ దొరికినాక కూడా ఇంకా వెయిట్ చేస్తున్నారు.